మత్తయి సువార్త 5:48. మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనుక మీరును పరిపూర్ణులుగా ఉండెదరు. ఈ మాటను మనం అర్థం చేసుకోవాలి. అంటే మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు, దేవుడు పరిపూర్ణుడైనటువంటి వాడు. ఆయన కుమారుడైన యేసుక్రీస్తు వారు కూడా ఆయన పరిపూర్ణుడైనటువంటి దేవుని కుమారుడు. ఆయన పరిపూర్ణతలోనికి, అందుకని ఆ పరిపూర్ణతలోనికి ఆయన కూడా వెళ్ళిపోయాడు. అందుకనే పౌలు భక్తుడు రాస్తాడు. ఏం రాస్తాడు? హెబ్రీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 3వ వచనం. ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును ఆయన తత్వము యొక్క మూర్తిమంతము అంటున్నాడు. ఆయన తత్వము యొక్క మూర్తిమంతం అంటే ఏంటి? మూర్తి భవించుట అంటే ఏంటంటే సంపూర్ణముగా నింపబడుట. ఎవరి చేత నింపబడ్డాడు ఆ కుమారుడు? దేవుని చేత. దేవుని యొక్క తత్వమంతా ఆయనలో నింపబడింది. దేవుని యొక్క తత్వము అంటే ఆయన యొక్క విధానము, ఆయన యొక్క నడక, ఆయన యొక్క స్వభావం, ఆయన యొక్క మాటలు, ఆయన యొక్క దేవుడు సంపూర్ణముగా మూర్తి భవించాడు. ఎవరిలో చెప్పండి? యేసు ప్రభువు. ఆయన తత్వం అంతా కూడా ఆయనలో మూర్తి భవించింది. మనం అంటుంటాం కదా, ఏంటి వాడు అట్టున్నాడు అంటే వాని తత్వం అంతే లేరా, వాని తత్వం అంతేలే, వాని తత్వం అంతే అంటే ఏంటంటే వాని స్వభావం అంతే, వాని విధానం అంతే, వాడు వెళ్ళే విధానం అంతే, వాడు అంతే అనుకుంటుంటాం కదా. తత్వము అంటే అర్థం ఏంటి అంటే దేవుని యొక్క తత్వం, దేవుని యొక్క విధానం, దేవునికి ఉన్నటువంటి సకల గుణాలు యేసుక్రీస్తు వారిలో మూర్తి భవించాయి. అంటే యేసు చాలా మంది ఏమనుకుంటారంటే దేవుడు గొప్పోడు, యేసు ప్రభు వారు కొంచెం తక్కువడు, ఆయన కంటే పరిశుద్ధాత్ముడు ఇంకా కొంచెం చాలా తక్కువడు. అలా అనుకున్న వాళ్ళ కొరకే కొన్ని పత్రికలు ప్రభు రాయాల్సి వచ్చింది. అలాంటి వాళ్ళలో మొట్టమొదటి వాళ్ళు కొలసి సంఘం, కొలసి విశ్వాసులు అలాగే అనుకున్నారు. అందుకని అపోస్తుడైన పౌలు కొలసి విశ్వాసులకు ఆ పత్రిక రాయాల్సి వచ్చింది. ఎఫెసులో ఉన్నటువంటి వారు కూడా కొద్దిమంది ఆ తత్వంలో ఉన్నారు. అందుకనే వాళ్ళకు కూడా ఈ సంగతులు రాయాల్సి వచ్చింది. యేసుక్రీస్తు వారికి, దేవునికి, పరిశుద్ధాత్మునికి ఏ విధమైన తేడా లేదు. వాళ్ళు ఎవరు ఎవరికంటే చిన్న కాదు, పెద్ద కాదు, ముందు కాదు, వెనక కాదు, లేకపోతే వాళ్ళ తత్వంలో వేరు కూడా ఏమీ లేదు. ఇది ఒక మనం నేర్చుకోవాల్సిన ఒక ప్రాముఖ్యమైన సత్యం. మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనుక మీరును పరిపూర్ణులుగా ఉండెదరు, పరిపూర్ణులుగా ఉండెదరు. అంటే ఇప్పుడు మనము ఒక ఆలయాన్ని నిర్మిస్తూ ఉంటున్నాడు దేవుడు కదా. దేవుడు ఒక ఆలయాన్ని నిర్మిస్తూ ఉంటున్నాడు. దాంట్లో ముఖ్యమైన మూలరాయి ఎవరు? పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయము 5వ వచనం చదవండి, ఎవరైనా చదవండి. యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలములగు ఆత్మ సంబంధమైన పరిశుద్ధ యాజకులుగా ఉండునట్లు మీరును సజీవమైన రాళ్ళవలె ఉండి ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచున్నారు. ఏలయనగా ఇదిగో నేను ముఖ్యమును ఏర్పరచబడినదియు అమూల్యమునగు మూలరాతిని సియోనులో స్థాపించుచున్నాను. విశ్వసించుచున్న మీకు ఆయన అమూల్యమైన వాడు. విశ్వసింపని వారికైతే ఇల్లు కట్టువారు ఏ రాతిని నిషేధించిరో అదే మూలకు తలరాయి ఆయను, మరియు అది అడ్డురాయియు అడ్డుబండయు ఆయను. కాబట్టి ఈయన మూలరాయి, ఈ మూలరాయి యొక్క పోలికలోనికి రావాలి. ఈ మూలరాయి సంపూర్ణతలో ఉంది. కాబట్టి మనం కూడా ఎలా రావాలి? సంపూర్ణతలోనికి రావాలి. ఈ సంపూర్ణత అనే ఈ యొక్క పదానికి అర్థం నేర్చుకోవాలి మనం. సంపూర్ణత అంటే ఎట్లా సంపూర్ణతలోనికి వస్తాం మనం? ఉదాహరణకి మనం జ్ఞాపకం చేసుకోండి, ఇదంతా ఖాళీగా ఉంది, ఖాళీగా ఉంది. ఖాళీగా ఉన్న స్థలములోకి ఏమి నింపబడుతుంది? గాలి. రైట్, ఓకే, వెరీ గుడ్, మంచి చెప్పారు. సంపూర్ణత అంటే దీని నిండా గాలి నింపబడాలి అంటే ఏం చేయాలంటే దీన్ని ఖాళీ చేయాలి. ఖాళీ చేస్తే ఇది గాలి చేత నింపబడుతుంది. సంపూర్ణత అంటే అర్థమైంది అని అంటే యేసుక్రీస్తు వారి యొక్క సంపూర్ణతలోనికి నీవు రావాలి అంటే ఏం చేయాలి చెప్పండి? నిన్ను నీవు ఖాళీ చేసుకోవాలి. ఇది ఇప్పుడు చెప్పబోయే విషయం. అది ఒక వ్యక్తి తన్ను తాను సంపూర్ణంగా ఖాళీ చేసుకోగలిగితే అతను సంపూర్ణంగా క్రీస్తు చేత నింపబడతాడు, క్రీస్తు యొక్క ఆత్మ చేత నింపబడతాడు. నువ్వు ఎంత ఖాళీ చేసుకుంటే అంత నింపబడతావు. అది చాలామంది ఏమనుకుంటారంటే ఆత్మ చేత నింపబడాలా అంటే ఏం చేయాలి చెప్పండి? ఏమేమో చేయాలనుకుంటుంటారు. ఈ రూమునంతటినీ నింపాలంటే మనం ఏం చేయాల్సిన అక్కర్లే, దీన్ని ఖాళీ చేస్తే అయిపోతుంది అంతే. దీని నిండా గాలి వచ్చి చేరుతుంది. అలాగే మానవుడు తన్ను తాను ఖాళీ చేసుకోవాలి, ఖాళీ చేసుకోలేకపోతుంటున్నాడు, ఖాళీ చేసుకోలేకపోతున్నాడు. నువ్వెంత ఖాళీ చేసుకుంటే, నేను అనేది నీలో నుంచి ఎంతగా తొలగించుకుంటే, నీలోంచి తీసేసుకుంటే అంతగా ప్రభు ఆయన నింపుతాడు. యేసయ్య చేసిన పని అదే, యేసయ్య చేసిన పని అదే. యోహాను సువార్త 5వ అధ్యాయం 30 వచనం, నా అంతట నేనే. ఈ మాట ఎవరైనా మన హృదయంలో బయటికి చెప్తే చెప్పచ్చు, లోపల ఈ మాట మనం చెప్పగలమా? నా అంతట నేనే ఏమియో. ఈ స్వభావం మనలోకి ఎప్పుడు వస్తుంది? నా అంతట నేనే ఏమీయో చేయలేను, ఏమీయో చేయలేను, ఏమీ చేయలేను, ఏమీ చేయలేమా? నేనేం చేయలేనా? నువ్వేం చేయలేపోరా, నువ్వు వేస్ట్ ఫెలో అని ఒక్క మాట పొరపాటునండి. You are useless fellow, you are waste fellow అనండి. ఒకవేళ పొరపాటున ఏమైంది? కోపం కాదు, మనం పగిలిపోతాం, ఎదురుగా ఉండేవాడు అయిపోతాడు. ఎందుకంత కోపం వచ్చింది? నేను వేస్ట్ ఫెలో అని కాదు, నేను యూజ్లెస్ ఫెలో అని కాదు, I'm something.
నేనంటే నీకు అర్థం కాల, I am something. So ప్రియమైన వారు జ్ఞాపకం చేసుకోండి, ఇది ఈ యొక్క తత్వము మనకి ఎప్పుడు బోధపడుతుందో అప్పుడు మనము దేవుని యొక్క ఆత్మ చేత పరిపూర్ణతలోనికి నింపబడి ఆ మహిమ తేజస్సు యేసు ప్రభు వారికి ఉన్న తేజస్సులోనికి మనం తీసుకురాబడతాం. అందుకనే యోహాను భక్తుడు చెప్పిన 2-3 మాటలు మీకు గుర్తు చేస్తాను. యోహాను సువార్త 15వ అధ్యాయం 5వ వచనం, ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నాయందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉండునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరేమియో. ఈ మాట మనం ఎంతమంది నమ్ముతున్నాం? యేసయ్య లేకుండా నేను ఏమీ చేయలేను. ఆయనకు వేరుగా ఉండి, ఆయనకు సెపరేట్గా ఉండి, ఆయనకు ప్రక్క నుండి, ఆయన లేకుండా నేనేం చేయలేను. నా వల్ల ఏం కాదు, నా చేత ఏమీ కాదు. యేసయ్య లేకుండా నా జీవితంలో నేను ఏం చేయలేను. తీగ ద్రాక్షావల్లిలో ఉంటేనే గాని ఎలాగో ఫలింపదో, అట్లాగే మనము ఆయనలో లేకపోతే మనము ఫలించు. ఆయనకు వేరుగా ఉంటే, ఆయనకు అంటే వేరైన మనస్తత్వంలో ఉంటే, వేరైన తేడాలో ఉంటే, వేరైన ఆలోచనలో ఉంటే, నేను వేరే అనేటువంటి యొక్క తలంపు మనలో ఉంటే మనం ఆ యొక్క సంపూర్ణత్వంలోనికి రాలేకపోతాం. ఆయన పరిపూర్ణుడు కనుక మనం కూడా పరిపూర్ణం కావాలి అని అంటే నేను అనేటువంటి స్వభావాన్ని తీసేసుకోవాలి. అందుకనే పౌలు ఈ మాట చెప్పింది. అందుకే ఏం చెప్పాడు పౌలు? గలతీలకు రాసిన 2వ అధ్యాయం 20 వచనం, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడను నేను కాను, క్రీస్తే నాయందు జీవించుచున్నాడు. నేనిప్పుడు శరీరమందు జీవించుచున్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకొనిన దేవుని కుమారుని యందలి విశ్వాసము వలన జీవించుచున్నాను అంటున్నాడు పౌలు. ఈ మాట అంటున్నాడు. ఏమంటున్నాడంటే నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను. సిలువ వేయబడి, గుర్తుపెట్టుకోండి, నేను క్రీస్తుతో కూడా ఏమైబడ్డాను అంటే సిలువ వేయబడ్డానంటే ఏమయ్యాడు? క్రీస్తుతో కూడా నేను చనిపోయాను, నేను చనిపోయాను, నేను చనిపోయాను. కాబట్టి ప్రతి వ్యక్తి కూడా, యేసుక్రీస్తు లోనికి వచ్చిన ప్రతి వ్యక్తి కూడా దేవుని బిడ్డగా యేసుక్రీస్తు వారి యొక్క మరణముతో నీవు ఐక్యపరచుకున్నావా? అందుకనే పౌలు అంటున్నాడు, ఏమన్నాడు? నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడ్డాన అనుభవం మన జీవితంలో ఉందా అని. సిలువ వేయబడిన జీవితం లేకపోతే చెప్పండి భూస్థాపన అనుభవము లేదు.
చచ్చిపోతే కదండి పాతి పెట్టేది. చచ్చిపోకుండా ఎవరన్నా పాతి పెడతారా? నువ్వు చచ్చిపోతే నిన్ను ఎవరన్నా పాతి పెడతారు. నువ్వు చచ్చిపోకపోతే ఎవరు పాతి పెడతారు? ఎవరు పాతి పెట్టరు. ఒక వ్యక్తి చనిపోవాలి, ఒక వ్యక్తి చనిపోవాలి. ఒక వ్యక్తి చనిపోతే ఆ వ్యక్తి భూస్థాపన చేయబడతాడు. భూస్థాపన చేయబడిన తరువాత ప్రభు అతన్ని లేపుతాడు, ప్రభు అతన్ని లేపుతాడు. యేసును ఆయన లేపెను, మేము దానికి చెప్పండి సాక్షులము అని చెప్పారు అపోస్తలులు. నిన్ను లేపాలంటే, నువ్వు శక్తి పొందాలంటే, పునరుత్థాన శక్తిని నీవు పొందుకోవాలి అంటే నీవు చావాలి, భూస్థాపన చేయబడాలి. అప్పుడు ప్రభువు నిన్ను లేపుతాడు. ఆ పునరుత్థాన శక్తి ఆ చాలా ప్రభావితమైనటువంటి చాలా గొప్ప శక్తి. సో ఈ అనుభవంలోకి మనం అందరూ రావాలి. ఇది సంపూర్ణతలోకి వచ్చేటువంటి విధానాన్ని గురించి జ్ఞాపకం చేస్తూ ఉంటా ఉన్నాడు. గుర్తుపెట్టుకోండి, ఈ అనుభవంలోనికి మనం రావాలి, ఈ అనుభవంలోకి మనం రావాలి. అందుకనే పౌలు అంటాడు, ఏమంటే నేను క్రీస్తుతో కూడా ఏం చేయబడ్డాను? సిలువ వేయబడ్డాను, సిలువ వేయబడ్డాను. అందుకనే ఆయన ఈ యొక్క గలతీ రాసిన పత్రికలో కొన్ని మాటలు అంటాడు. చూడండి, ఆయన ఇంకొక మాట అంటాడు ఆ 6వ అధ్యాయంలో ఒక మాట చదవండి, 14 వచనం చదవండి. అయితే మన ప్రభు అయిన యేసుక్రీస్తు సిలువ యందు తప్ప మరి దేని యందును అతిశయించుట నాకు దూరమవునుగాక. దాని వలన నాకు లోకమును, లోకమునకు నేనును సిలువ వేయబడి ఉన్నాము. రెండవది ఇది గమనం చేయండి, గమనం చేయండి. ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభు జ్ఞాపకం చేసేటువంటి విషయం ఏంటి అనంటే, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను. రెండోది, నేను లోకమునకు సిలువ వేయబడి ఉన్నాను. లోకానికి మనము సిలువ వేయబడలేకపోతూ ఉంటున్నాం. ఎందుకు వేయలేకపోతున్నామంటే, సిలువ వేయబడిన అనుభవం మన జీవితాల్లో రాలేకపోవడానికి కారణం ఇది. అదే మనల్ని మనం ఖాళీ చేసుకోలేకపోతాం. ఖాళీ చేసుకునేటువంటి యొక్క అనుభవాన్ని మనం కలిగినప్పుడు ఆయన నింపేవాడుగా ఉంటాడు, నింపేవాడుగా ఉంటాడు. గమనం చేద్దాం రండి. ఇలాగూ సంపూర్ణత్వంలోకి వచ్చినప్పుడు మనం అందుకనే ఆయన జ్ఞాపకం చేస్తూ ఉంటూ ఉన్నాడు. యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం మొదటి 2 వచనాలు, మనము దేవుని పిల్లలమని పిలువబడినట్లు తండ్రి మనకెట్టి ప్రేమ అనుగ్రహించునో చూడుడి. మనము దేవుని పిల్లలమే. ఈ హేతువు చేత లోకం మనలను ఎరుగదు, ఎలయనగా అది ఆయనను ఎరుగలేదు. ప్రియులారా, ఇప్పుడు మనము దేవుని పిల్లలమై ఉన్నాము. మనమిక ఏమవుదుమో అది ఇంకా ప్రత్యక్షపరచబడలేదు. కానీ ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉన్నట్లుగానే ఆయనను చూతము గనక, ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఎక్కడ ప్రత్యక్షమవుతాడు?
ఆకాశ మండలమందు ఆయన ప్రత్యక్షమవుతాడు. ఆయన ప్రత్యక్షమైనప్పుడు చెప్పండి, ఆయన ఉన్నట్లుగానే ఆయనను చూతుము గనుక ఆయనను పోలి ఉందుమని ఎరుగుదుము. అప్పుడు అర్థమవుతుంది, నేను ఆయన పోలికలోకి వచ్చాను, ఆయన స్వరూపములోకి వచ్చాను, ఆయనను ఆ స్వరూపములోనికి తీసుకొని వచ్చాడు. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 29వ వచనం, తన కుమారునితో సారూప్యము గలవారగుటకు. నేను చెప్పాను, ఈ దేవుని కుమారునితో సారూప్యము అంటే సమరూపము అని. యేసుక్రీస్తు వారితో సమరూపములోనికి ఆయన రూపం ఎట్టుందో అట్లా. అంటే రూపం అంటే భౌతిక రూపం కాదు. భౌతిక రూపం మనకు అసలు ఎవరికి తెలియదు. భౌతిక రూపం మనకి ఎవరికి కూడా తెలియదు. గమనించి, ఎన్ని ఊహాగాన చిత్రాలు మాత్రమే. దేవుని యొక్క వాక్యం మనకి ఏం చెప్తుందంటే యేసుక్రీస్తు వారి యొక్క సుగుణాలన్నీ కూడా దేవుని యొక్క వాక్యం మనకి జ్ఞాపకం చేస్తూ ఉంటా ఉంది. ఆయన స్వరూపములోనికి, ఆయన స్వభావములోనికి మనని తీసుకొని పోయి సంపూర్ణంగా ఆయనతో కూడా నింపేటువంటి ఆ సంపూర్ణతలోనికి రావడానికి మనకి ఎప్పుడు అర్థమవుతుందంటే, మనం ఆయనతో కూడా ఆ ఆకాశ మండలమునందు ఆయన ప్రత్యక్షమైనప్పుడు, ఆయన్ను చూచినప్పుడు మనకు అర్థమవుతుంది, నేను కూడా ఆయన పోలికలోనే ఉన్నాను అని. నేను కూడా ఆయన పోలికలోనే, దేవుడు నన్ను ఆ పోలికలోనే తీసుకుని వచ్చాడు. అందుకే దేవుడు మనల్ని పిలిచాడు. దేవుడు ఎందుకు పిలిచాడో మరి పేతురు భక్తుడు చెప్తున్న రెండు మాటలు నేను మీకు గుర్తు చేయడానికి నేను జ్ఞాపకం చేస్తాను. ఎందుకంటే పేతురును ప్రభు పిలిచాడు. పిలిచి పేతురు చాలా బలహీనుడే, గుర్తుపెట్టుకోండి. పేతురు 3.5 సంవత్సరాలు యేసు ప్రభువును వెంబడించిన తర్వాత కూడా ఏం చేశాడు చెప్పండి? ముమ్మారు యేసు ప్రభువును బొంకాడు. 3.5 సంవత్సరాలు యేసు ప్రభుతో తిరిగి యేసు ప్రభు యొక్క అద్భుతాలు, యేసు ప్రభు చేసినటువంటి కార్యాలు, యేసు ప్రభు సిలువ పడడానికి తీసుకుపోతుంటే ఎన్నిసార్లు బొంకాడు? ముమ్మారు బొంకాడు, ముమ్మారు బొంకాడు. కానీ తన పిలుపును గురించినటువంటి అదే విషయం జ్ఞాపకం చేసుకోండి, జ్ఞాపకం చేసుకోండి. మానవ శరీరం ఎంతైనా బలహీనమైందే అయినప్పటికీ దేవుడు ఏం జ్ఞాపకం చేస్తుంటున్నా అంటే, మనము ఖాళీ చేసుకునే కొద్దీ ఆయన చేత నింపబడుతూ వస్తాం, అలాంటి అనుభవంలో గుండా వెళ్తూ వస్తాం. కాబట్టి మనల్ని ఆయన స్వరూపములోనికి తీసుకు వెళ్ళేటి ఏంటియో మధ్యాహ్నం గుర్తు చేస్తూ వచ్చాను. ఆయన పోలికలోనికి ఏంటి మనల్ని తీసుకొని పోయేటి? దేవుని యొక్క వాక్యం. దేవుని యొక్క వాక్యం అది మనల్ని పోషిస్తుంది, అది మనల్ని శుద్ధి చేస్తుంది. దేవుని యొక్క వాక్యం. కాబట్టి దేవుని యొక్క వాక్యము యొక్క అవసరత మనకి చాలా ఉంది. దేవుని యొక్క వాక్యాన్ని చదవాలి, దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించాలి, దేవుని యొక్క వాక్యములో నిలకడగా ఉండాలి. అది మొదటి విషయం. రెండోది చెప్పండి, ప్రార్థన. ప్రార్థన ప్రార్థన మనలో శక్తిని ఇస్తుంది మనకి.
ప్రార్థన మనకి శక్తినిస్తుంది. ప్రార్థన మన శక్తినిచ్చి నడిపిస్తుంది. మూడోది ఏం చెప్పండి? శ్రమలు. శ్రమలు అనేటువంటివి కూడా మనకు ఏ విధమైనటువంటి అద్భుతమైనటువంటి విషయాల్లోకి మనం తీసుకొని వెళ్తాయో నేను జ్ఞాపకం చేస్తూ వచ్చాను. ఈ శ్రమలు అర్థమైందా? మనల్ని అనేకమైనటువంటి శ్రమలు, ఇబ్బందులు, సమస్యలు ఇవన్నీ మనం ఎక్కడ తీసుకుని వెళ్తాయి? దేవుని యొక్క మహిమలోకి తీసుకెళ్ళడానికి, శక్తిలోకి తీసుకెళ్ళడానికి మనకు అవసరమైంది ఏంది అంటే ప్రార్థన. కాబట్టి కష్టాలు వస్తే మనం ప్రార్థన చేస్తాం, శ్రమలు వస్తే ప్రార్థన చేస్తాం, శ్రమలు వస్తే దేవుని సన్నిధిని వెతుకుతాం, కష్టాలు వస్తే దేవుని సన్నిధిని వెతుకుతాం, దేవుని దగ్గరికి వెళ్ళడానికి మనం ప్రయత్నం చేస్తాం, దేవునితో కూడా ఉండడానికి ప్రయత్నం చేస్తాం.